హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఈరోజు ఒక వంటకంతో మేము ముందుకు వచ్చేసానండి. వీడియో చూడటమే కాదండి, వీడియో కింద లైక్ కూడా చేయండి. వీడియో కింద లైక్ ఉంటుంది, ప్లీజ్ లైక్ సింబల్ నొక్కండి. లైక్ ఒక్క లైక్ కొట్టడం వల్ల, మీ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి వెళ్తుందండి. మీ ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్. నేను ప్రతి వీడియోనే చెప్తున్నాను, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి అని. ప్లీజ్ లైక్ కొట్టండి. ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఆమ్లెట్ కర్రీ చూపిస్తున్నాను మీకు. కోడిగుడ్డు అట్టు కర్రీ, ఆమ్లెట్ కర్రీ చూపిస్తున్నాను అనమాట. వెరైటీగా ఉంది కదా, తెలిసిన వాళ్ళకైతే వెరైటీ అనిపించదు, తెలియని వాళ్ళకి వెరైటీ అని అనిపిస్తుంది. నేను ఇదివరకు చేసేదాన్ని కానీ తక్కువ, అస్తమానం చేసేదాన్ని కాదు. ఇప్పుడు ఓన్లీ వీడియో కోసం చేశానండి. పని కట్టుకుని పొద్దుటే చాలా టైం పడుతుంది ఇది, అయినా సరే మార్నింగ్ మార్నింగే చేశాను అన్నమాట. ఎలా చేశానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. 4 గుడ్లు తీసుకున్నానండి, 4 ఎగ్స్ తీసుకున్నాను. 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ధనియాలు, 2 లవంగ మొగ్గలు, ఒక దాల్చిన చెక్క, ఎల్లుల్లిపాయ రెక్కలు, చిన్న అల్లం ముక్క తీసుకున్నాను అనమాట. అవన్నీ మిక్సీ పట్టేయాలండి. మిక్సీ గిన్నె తీసుకుని మిక్సీలో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి రెండు వేసేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మొత్తం అన్నీ కలిపి ఒక మసాలా ముద్ద టైప్లో నూరేసుకోవాలి. దాంట్లో ఇంకా మనం వేరే వేసే పని ఏమి ఉండదు. ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు మటుకు పక్కన పెట్టి ఉంచుకోవాలండి, చిన్న చిన్న ముక్కలు కోసుకుని. ఇందులోని ఒక టమాటా, కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. నేను ఇందాక చూపించడం మర్చిపోయాను. ఒక టమాటా కూడా వేసుకోవాలి. మసాలా ముద్ద అనినప్పటికీ టమాటా కొత్తిమీర కంపల్సరీ వేసుకోవాలండి. ఇందులోని ఎగ్ ఆమ్లెట్ కర్రీ కదా, ఆ నీసు వాసన అది రాకుండా ఉంటుందన్నమాట ఈ రెండు కూడా వేసుకుంటేనే. నేను స్టార్టింగ్ వాటితో పాటు ఇవి చూపించడం మర్చిపోయాను, అందుకే తర్వాత యాడ్ చేశాను అనమాట. అవి మిక్సీలో వేసేసుకుని, మిక్సీ చేసేసుకుని మెత్తగా పెట్టేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. పక్కన పెట్టి ఉంచుకుని లోపు ఎగ్స్ పని చూడాలి. 4 ఎగ్స్ తీసుకున్నాను కదండి, అవి ఒక గిన్నెలోకి కొట్టుకోవాలన్నమాట. డైరెక్ట్ మనం రేకు మీద కొట్టి ఆమ్లెట్ వేయకూడదు. ఇవి ఒక దాంట్లో కొట్టుకుని అందులోనే కొంచెం కారం అని, కొంచెం అంటే ఎక్కువ ఎక్కువ వేయకూడదు. నేను ఆల్రెడీ మసాలాలో పచ్చిమిర్చి వేసాను, మళ్ళీ కూరలో కూడా వేయాలి. అందుకని ఇందులో లైట్గా వేసుకోవాలి. వేసుకున్నామా లేదా అన్నట్టు ఆ అట్టుకు సరిపడేది వేసుకోవాలన్నమాట. కారము ఉప్పు కూడాని ఎక్కువ వేసుకున్నా మళ్ళీ ఉప్పు ఉప్పుగా ఉంటుంది అన్నమాట. చాలా తక్కువగా వేసుకోవాలండి. నా గుడ్లు కొట్టేసి బాగా బ్లెండ్ చేసేయాలి, కలిపేయాలి మొత్తం. స్పూన్ ఏదో నేర్చుకుని బాగా కలిపేసుకోవాలి. కారం కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇందులో ఉప్పు అది వేసినా కరగదు, ఆల్రెడీ మనం కూరలో వేస్తాం కనుక కరిగిపోతుంది. అందుకే ఇందులో వేసి కలుపుకోమని చెప్తున్నాను. నేనైతే అలాగే అనమాట. ముందే ఉప్పు కారం వేసేసి కొంచెం వాటర్ వేసి తర్వాత అది కరిగిపోయినాక ఎగ్స్ కొడతాను ఎప్పుడుని. ఈ కూర గురించి ఇలా చేస్తున్నాను అనమాట. కూరలో అయితే ఇలా చేసేసుకోవచ్చు మనం. కూరలో ఎలాగా మొత్తం ఎగురుతుంది కనుక కూర గురించి ఇలా చేస్తున్నానండి. అంగ కొంచెం కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను. బాగా బ్లెండ్ చేసేయాలి దాన్ని.
బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసిన దాకా కలిపేసుకోవాలి. ఆమ్లెటే కదండి ముందు మెయిన్, కూర అదే కనుక ఆమ్లెటే బాగా వచ్చేలా వేసుకోవాలన్నమాట. రేకు పెట్టుకోవాలి, పొయ్యి మీద రేకు పెట్టుకుని అది హీట్ అవ్వాలి. బాగా హీట్ అయ్యాక ఆయిల్ తక్కువ వేసుకోవాలండి ఆమ్లెట్లో, ఎందుకంటే కూరలో ఆల్రెడీ ఎక్కువే పడుతుంది. మసాలా ముద్ద వేగాలి కదా, మసాలా ముద్దకి ఎక్కువ ఆయిల్ పడుతుంది. దాని గురించి ముందు ఆమ్లెట్కి కొంచెం లైట్గా వేసుకుని ఆయిల్ అంతా రేకంతా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. రేకు పట్టుకుని అటు ఇటు కదిపితే రేకంతా కలుస్తుందండి. అది బాగా హీట్ అయ్యాక, హీట్ అయిపోయింది కదండి రేకు. హీట్ అయినాక మనం కలిపి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఉప్పు కారం ఇది వేసుకుని బాగా కలిపి పెట్టుకున్నాం కదండి. మామూలు మనం ఆమ్లెట్ ఎలాగ వేసుకుంటామో అలాగే వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి, ఎందుకంటే కొంచెం కరకరలాడేలా కాడాలన్నమాట. అటుపక్క ఇటుపక్క కూడా మెత్తగా ఉండకూడదు. మనం ఇందులో వేసేసుకుని అది మూత పెట్టేసి ఉంచుకోవాలండి. మూత పెట్టేసాక ఒక 2-3 మినిట్స్ తర్వాత చూస్తే బాగా ఉబ్బు ఉంటుంది అన్నమాట. కోడిగుడ్డు అనేటప్పటికే అట్టు బాగా ఉబ్బుతుంది. బాగా ఉబ్బి అది గట్టిగా అవ్వాలన్నమాట. గట్టిగా అయిన దాకా ఉంచుకోవాలండి. రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి, ఎందుకంటే కర్రీ కనుక అది ముక్క పేస్ట్ అవ్వకుండా ఉండాలని ముందు అట్టే బాగా కాల్చుకోవాలి. ముక్కలు అయిపోయేలాగా అలా రకరకాల కింద కాల్చుకోకూడదు. చూడండి మూత పెట్టాక ఎంతలా ఉబ్బిందో ఆమ్లెట్. అది మళ్ళీ మనం అటేపుకి తిరగదిప్పుకోవాలండి. రెండు పక్కల కూడా సమానంగా కాలాలి. గోల్డ్ కలర్ వచ్చేలాగా కాలాలన్నమాట. మాడిపోయినా కూర టేస్ట్ బాగోదండి, చేదిచ్చేస్తుంది. అటువైపు ఇటువైపు అలా గోల్డ్ కలర్ రావాలి. పై పొర చూసారా గుల్లగా వచ్చేస్తుంది, ఊడొచ్చేస్తుంది పై పొర. అలాగా బాగా కాల్చుకోవాలన్నమాట. అది కాల్చుకోవటంలోనే ఉంటుందండి. అది మెత్త మెత్తగా ఉందనుకో కూరలో పొడిమైపోతుంది. ఆమ్లెట్ అసలు ఆ ముక్క కనిపించదు అందులోని. అది రెండు వైపులా బాగా కాలేక ఆమ్లెట్ని మనం ముక్కల కింద చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ముక్కలు. ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదండి. మనం చేసుకున్న మసాలా ముద్దను చూద్దాం. చూసారా గ్రీన్ కలర్ కింద మనం కొత్తిమీర పచ్చిమిర్చి వేసాం కదండి, ఆ కలర్ వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది. ఈలోపు కళాయి పెట్టుకుందాం పొయ్యి మీద. కళాయి పెట్టుకుని అది హీట్ అయినాక కొంచెం ఆయిల్ పోసుకోవాలండి ఇందులో. ఇది ఏగాలి కనుక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆమ్లెట్ అయిపోయింది, దాన్ని పక్కన పెట్టి ఉంచాను. దాని తర్వాత చిన్న చిన్న పీసెస్ కింద కొయ్యాలన్నమాట, ముక్కలు కొయ్యాలి. కొంచెం టైం పడుతుంది, అది పక్కన పెట్టాము. ఈ లోపు ఇది ఏగుతూ ఉంటుంది. అది ముక్కలు కొయ్యగానే ఈ కూరలో వేసేయాలన్నమాట. ఆల్రెడీ కొన్ని ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదండి మనం. ఆయిల్ కాగిపోయింది, అందులో ఉల్లిపాయ ముక్కలు వేపేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయని కొంచెం కరివేపాకు వేసుకుని వేపుకోవాలండి. రెండు దోరగా వేగాలి. కరివేపాకు కూడా వేసేయాలి. ఆ రెండు దోరగా వేగాలి. కొంచెం పసుపు వేసుకుని కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుని వేపేసుకోవాలి. కొంచెం ఇది దోరగా వేగాక ముందు అంటే ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని ఉంచుకోవాలి. నేను స్టార్టింగ్ నుంచి చెప్తున్నా, అందులోయే కాదు, ఒక ఉల్లిపాయ చిన్న ఉల్లిపాయ తీసుకుని కోసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలన్నమాట. పెద్ద ఉల్లిపాయ కూడా కాదు. తర్వాత ఇంకా రెండు ఏగిపోయినాయి కదండి. మనం చేసుకున్న మసాలా ముద్దని కళాయిలో వేసేస్తున్నాను చూడండి.
ఈ మసాలా ముద్ద బాగా వేగాలన్నమాట. పచ్చివాసన అది పోయి బాగా వేగాలి. ముక్కలు అయితే తొందరగా ఏగుతాయి. ఈ ఎప్పుడైనా సరే మసాలా ముద్ద అనేది తొందరగా ఏగదు. మెల్లిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జాగ్రత్త మెల్లిగా వేపుకోవాలండి. ఆయిల్ పైకి తేలిన దాకా వేపుకోవాలన్నమాట. గుజ్జును పట్టుకుని వదిలేస్తుంది ఆయిల్, పైకి తేలి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట సైడ్ని నురగ నురగ కింద. అప్పుడు వరకు వేపుకోవాలి. అది కూడా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. మసాలా ముద్ద కూడానండి కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇంకో కొంచెం కలర్ మారింది కదా, ఇంకొంచెం కలర్ మారాలి. అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఉప్పు తక్కువ అనిపించింది నాకు. ఆమ్లెట్లో కొంచెం వేసుకున్నాం కదా, సరిపెట్టి వేసుకోవాలండి. ఎక్కువ వేసుకున్నామంటే రెండు ఉప్పు ఉప్పు అయిపోతాయి, ఇంకా నోట్లో పెట్టుకోవటానికి ఉండదు. మనం అన్నంలోకి ఎలా సరిపెట్టుకు తింటామో ఆ టైప్లో సరిపడేలాగా వేసుకోవాలన్నమాట. రెండిట్లోని కూడా ఎక్కువ వేసుకోకూడదు. బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇంకో ఆయిల్ సెపరేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకొంచెం వేగాలన్నమాట, దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఇంకొంచెం వేగాలి. ఇంకొంచెం వేగాక మనం ఆమ్లెట్ ముక్కలు చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కారం వేయాలి. కారం కూడా వేసేసి వేపాలండి ఆ గుజ్జుని. కారం వేస్తున్నాను, 2 స్పూన్లు వేసాను నేను కారం. నాకు సరిపడేంత 2 స్పూన్లు కారం వేసాను. కారం వేసాక కూడా కొంచెం పచ్చివాసన పోయిందాక వేపుకోవాలండి. కొంచెం 2 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు వేపేసుకున్నాక మనం కొంచెం అందులో వాటర్ పోయాలి. ఎక్కువ పోయకూడదు వాటరు, చాలా తక్కువ పోసుకోవాలి. అంటే ఆల్రెడీ ఆమ్లెట్ అయిపోయింది, అది పెద్ద ఉడికి పని ఉండదు. ఈ గ్రేవీ కూడా ఏగిపోయింది, ఇది పెద్ద ఉడికి పని ఉండదు కనుక ఆ వాటర్ ఎప్పుడు కూడా తక్కువ వేసుకోవాలి. బాగా వేపుకున్న కూరలకి వాటర్ తక్కువ వేసుకుని సిమ్లో పెట్టుకుని చేసుకుంటే కర్రీస్ చాలా టేస్ట్ వస్తాయండి. చూసారా అది గొజ్జు ఎంత చిక్కగా ఉందో అలాగే ఉండాలి, ఇంకా వాటర్ పోయకూడదు అందులోని. కొంచెం అది మరిగిందాకా ఉండాలి. అంగలా గోవులు ఆడుతుంది కదా, ఉడుకుతుంది అది. అది అలా బెలూన్స్ కింద వస్తున్నాయి కదా, ఇంకా అది ఉడుకుతున్నట్టు. అలా ఉడికినప్పుడు కొంచెం దగ్గరికి వచ్చిందాకా కలుపుకోవాలండి. ఈలోపు మనం ఆమ్లెట్ ముక్కల కింద చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ఆ ముక్కల కింద చేసుకున్న దాన్ని ముక్కలు వేసేయాలన్నమాట. చూసారా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కాకుండా పెద్దయ్యే కాకుండా మీడియం సైజులో కట్ చేశాను. ఆ ముక్కల్ని ఆ గ్రేవీలో వేసేసుకోవాలండి. అంతే, అలా వేసేసుకుని కలుపుకోవటమే. జాగ్రత్త కలుపుకోవాలి. బాగా మళ్ళీ చుట్టూ తిప్పేసామనుకో ఇడిపోతాయి ముక్కలు. గ్రేవీ పట్టిన దాకా కలుపుకోవాలి. ఆల్రెడీ అవి ఉన్న కొంచెం వాటర్ కూడా ఈ ముక్కలు లాగేస్తాయండి. లాగేసి గట్టిగా అయిపోతాయి ఆమ్లెట్ ముక్కలు. మనం పన్నీర్ చేసుకుంటాం కదా, పన్నీర్ ముక్క టైప్లో అయిపోతుంది అన్నమాట, గట్టిగా అయిపోతుంది. టేస్ట్ అయితే మటుకు వేరే లెవెల్లో ఉందండి. నేను అంత టేస్ట్ వస్తుంది అనుకోలేదు, చాలా బాగుంది. లంచ్లో తినినప్పుడు అబ్బాయి ఎంత బాగుందో, ఎంత చాలా బాగా కుదిరిందో అనుకున్నాను. నాకు ఎప్పుడు గమ్ముని సెట్ అవ్వవు ఈ పట్టు ఏంటో మరి అని ఎలా చేసినా కూడా సెట్ అయిపోతున్నాయి నాకు వంటలు.
అది ఇంకా అలా ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. సిమ్లో పెడతాం కదా, హై ఫ్లేమ్లో పెడితే ఎగిరిపోయి మాడిపోతుంది తప్పితే అది ఉడకదు. మెల్లిగా అలాగ ఉడకాలండి, సిమ్లో జాగ్రత్త స్లోగా ఉడకాలి. ఆమ్లెట్ ఆల్రెడీ అయిపోయి ఉంది కనుక కొంచెం ఆ ఫ్లేవర్ మొత్తం అంతా పట్టుకున్న దాకా ఒక 5 మినిట్స్ ఉంచితే చాలండి. వాటర్ కూడా తక్కువ వేసాం కనుక మన ఎక్కువసేపు ఉంచక్కర్లేదు. మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు అలా మగ్గబెట్టితే సరిపోద్ది. ఈలోపు వాటర్ అయ్యి ఇంకిపోతే చూసారా దగ్గరికి వచ్చేయాలి. మామూలు మనం ఏదైనా ఫ్రై చేసుకుంటాం చూసారా, ఫ్రై టైప్లో వచ్చేయాలి. చూసారా కింద అసలు వాటర్ చుక్క అనేది లేదు, వాటర్ చెమ్మ అనేది అసలు కనిపించట్లేదు. ముక్కకు ముక్క దేనికి అది కనిపిస్తుంది చూసారా. ముక్క ఇడిపోకుండా అలా జాగ్రత్త చేసుకోవాలి. కొంచెంసేపు కూరలో అలా ఉడికినప్పుడు ఆ ముక్క గట్టి పడిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఎలా కలిపినా పర్వాలేదు, ఆ ముక్క గట్టిగానే ఉంటుంది. చూడండి కూర ఎంత దగ్గరికి వచ్చింది. అంగ అడుగు అసలు కళాయిని అంటనే అంటట్లేదు చూస్తున్నారా, అస్సలు కళాయిని ఎలా కొంచెం కూడా అంటట్లేదు. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు. ఆయిల్ ఎక్కువ అయిపోతే పక్కన తేరుతూ ఉంటుంది, అలాగ ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు. అలా సరిపెట్టుకుని వేసుకోవాలన్నమాట ఏ కూరకైనా. నేను చిన్న కూర కింద వండాను. 4 ఎగ్స్ అయితే ఏమాత్రం కూర అవుతుంది, చాలా తక్కువ అవుతుంది కదా. వండాను చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.